నాణ్యమైన సరసమైనటువంటి రేట్లలో నాణ్యమైనటువంటి సారా బ్రాందీ మీకు ఇస్తామని చెప్పి దేశంలోనే ఒక విచిత్రమైనటువంటి వింత వాగ్దానంతో ఈ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, అంటే నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ నాయుడు, ఈ ముగ్గురి ప్రభుత్వం ఇవాళ మనం చూస్తే గడిచిన పదహారు మాసాలలో నాడు ఎన్టీ రామారావు దగ్గర దగ్గర నుంచి, అంటే పిల్లనిచ్చి కాళ్ళు కడిగి నెత్తిన వేసుకుని అమ్మాయినిచ్చి పెళ్లి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడికి పిల్లనిచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారి దగ్గర మొదలుపెట్టి వెన్నుపోటు పొడవటం, ఇప్పటి వరకు ఆయన అవిశ్రాంతంగా డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఏమాత్రం తగ్గకుండా అదే ఎనర్జీతో కస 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 నమ్మిన వాళ్ళందరినీ కూడా పొడుస్తానే ఉన్నాడు.
కొంచెం ఉంచానా అడ్డం వచ్చాను, కనపడాలి, ఐనీస్ కనపడాలి. ఇటు
ఈ రోజుకి కూడా ఈ వయసులో కూడా గొప్పతనం ఏంటంటే ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఆయనకి అంటే బోన్ అంటే ఎముకల సాంద్రత, బోన్ డెన్సిటీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది.
పాయింట్ తీసుకుంటే
ఎందుకంటే ఈ వయసులో పొడవాలంటే చాలా కష్టమైన విషయం, డెబ్బై ఐదేళ్ల వయసులో, డెబ్బై ఐదు దాటాక. కానీ డెబ్బై ఐదేళ్ల వయసులో చాకచక్యంగా ఏమాత్రం అలుపెరగకుండా కస కస పొడుస్తున్నాడు. నిన్నటిదాకా మనం అనుకున్నాం రామారావు గారినే పొడిచాడని, కానీ ఓట్లు వేయించుకునేటువంటి పదహారు మాసాల్లో ప్రతి ఒక్కరిని తల్లికి వందనం అన్నాడు, ఇద్దరికి వేస్తాన్నాడు. జగన్ గారి కాపీ జగన్ గారి పథకాన్ని కాపీ కొట్టాడు.
ఐనీస్ ఐనీస్ ఇటు కనపడతలేదంట,
జగన్ గారు నలభై ఐదు వేల మంది నలభై ఐదు లక్షల మందికి వేస్తే నేను తొంభై లక్షల మందికి వేస్తానని చెప్పాడు.
కనపడాలి కదా.
రాష్ట్రంలో లెక్కల ప్రకారం ఎనభై ఐదు లక్షల మంది పిల్లలుంటే ఈయన నలభై యాభై లక్షలతో సరిపెట్టి చేతులు కడుక్కున్నాడు. జగన్ లాగా కోతలు పెట్టనన్నారు, కోతలు కోశారు, కోతలు పెట్టనని చెప్పని ఇవాళ జగన్ వెయ్యికి వస్తే వీళ్ళు రెండు వేలకు వస్తున్నారు. ఇవాళ అక్క అలా మొదలు పెడితే ఆడపిల్లలకి నిధన్నారు, వెన్నుపోటు కసక్కుమని పొడిచారు. లేదా డ్రైవర్లందరికీ లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్కి, అంటే tipper driver, lorry driver, auto driver, taxi driver, licence ఉండి వృత్తిగా బతికేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి వేస్తా అన్నారు. ఒక సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరం ఏం చేశారు అంటే జగన్ ఎవరికి వేస్తే వాళ్ళకి వేసారు. జగన్ వేసిన కాదు నవరంధ్రాలతో నవ్వినటువంటి వీళ్ళు ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళకి చేసి డ్రైవర్లందరికీ కూడా వెన్నుపోటు పొడిచారు. ఇవాళ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు, పేదలకు ఇల్లు పోటు పొడిచారు. ఇల్లు కట్టదాకా డబ్బులు ఇస్తామని చెప్పారు ఐదు లక్షలు. ఈ రోజు దాకా ఒక్క కొత్త ఇల్లు కూడా మంజూరు చేయలేదు. వాళ్ళకి ఆశ పెట్టి వెన్నుపోటు పొడిచారు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారు. ఆఖరికి అరాకొరగా జగన్ గారు ఇచ్చిన ఆరు వేలు చిల్లర కాకుండా వీళ్ళకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చి ఆడితో మమ అనిపించారు.
ఏంటి వీళ్ళు చేసింది? పొడవంది ఎవడికి? ఇవాళ అందరూ అనుకుంటున్నారు ఒక్క బ్రాందీ అలవాటు ఉన్నోడికి, సారా అలవాటు ఉన్నోడికి తప్పితే అందరినీ వెన్నుపోటు పొడి చేశారు, అందరికీ మోసం చేశారు, అందరికీ ద్రోహం చేశారు అని చెప్పి ప్రజలందరూ కూడా ఏం చేస్తాం మన కర్మ, వెన్నుపోటు పొడిచారు, అందరికీ పొడిచారు, అందరికీ అందరినీ మోసం చేశారు అని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవాళ ముసుగు తీశాడు, ముసుగు తొలగిపోయింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బ్రాండ్లు ఇచ్చాం, అన్ని బ్రాండ్లు ఇచ్చాము, నాణ్యమైన మందు, సరసమైన మందు, సరసమైన రేట్లకు అని చెప్పానంటే వాళ్ళొక్కళ్ళకే మంచిది ఇస్తున్నారు, బాగా మాట నిలబెట్టుకున్నాడని అందరూ నవ్వుకుంటుంటే ఇవాళ వాళ్ళ ఆశల మీద కూడా, వాళ్ళ నమ్మకం మీద కూడా నీళ్లు జల్లేసిన పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో
డౌన్ చేయను.
ప్రాంతం ప్రాంతంలో సొంత లిక్కర్ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలని తెలుగుదేశం వాళ్ళు ఏర్పాటు చేసి, అంటే పదహారు మాసాల్లో ఇవాళ అంటే ప్రజలకి ఏ మందు తాగుతున్నామో కూడా ఇప్పుడు జగన్ గారి మీద మందేశారు, బూమ్ బూమ్ అన్నారు. అడవాడు ఒక సినిమా వాడు మాట్లాడతాడు, సినిమాలోనేమో కిరాతకమైనటువంటి పాత్రలు వేస్తాడు, రేపులు, మర్డర్లు, వంచనలు, ద్రోహం, తప్పుడు పనులు చేసే పాత్రలు వేసేటువంటి ఒకడు ఉన్నాడు. ఆడితో పా చేయించారు బూమ్ బూమ్. ఈ భూమి ఎక్కడదని, అరే నాన్న బూమ్ బూమ్ ఇప్పుడు కూడా ఉంది, బూమ్ బూమ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు పాలనలో కూడా బూమ్ బూమ్ ఉంది. అసలు బూమ్ బూమ్ తెచ్చిందే చంద్రబాబు నాయుడు. మరి ఆ బూమ్ బూమ్ అయిపోయింది. ఇవాళ సూపర్ సిక్స్ కూడా అమ్ముతున్నారు. స్పెషల్ స్టేటస్ అమ్మారు మొన్నటిదాకా, ఇవాళ సూపర్ సిక్స్ కూడా అమ్ముతున్నారు. సూపర్ సిక్స్ అమ్ముతున్నారు, నాణ్యమైన మందు కూడా అమ్ముతున్నారు.
కింద పెట్టు, కింద పెట్టు,
ఏది బ్రాండ్? ఇది నాణ్యమైన మందు అనే బ్రాండ్.
కింద పెట్టు, కింద పెట్టాను.
ఇవాళ ఆఖరికి మందు బాబులను కూడా మీరు వెన్నుపోటు పెడిచి ద్రోహం చేసిన పరిస్థితి ఇవాళ. ఇవాళ మరి అదే బ్రాండ్లు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి బ్రాండ్లే ఇవాళ ఇవాళకి బ్రాండీ షాపుల్లో ఎందుకు దొరుకుతున్నాయి? అదే బూమ్ బూమ్ ఎందుకు దొరుకుతుంది? మళ్ళీ కొత్తగా సూపర్ సిక్స్ ఎందుకు వచ్చింది? స్పెషల్ స్టేటస్ అన్నారు, అయ్యి అన్నారు, ఇయ్యి అన్నారు, గవర్నర్ అన్నారు, ప్రెసిడెంట్ మెడల్ అన్నారు, అవన్నీ దొరుకుతున్నాయి. ఆడితో పాటు సూపర్ సిక్స్ కూడా దొరుకుతుంది అప్పుడు. మరి ఆ యాగవా? మరి జే బ్రాండ్లు అన్నారు, జే బ్రాండ్లు ఇవాళ ఎందుకు అమ్ముతున్నారు? కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతిదీ డిస్టిలరీలు తయారయ్యి వచ్చింది, అది ఏ బ్రాండ్ అన్నామని. కానీ మీరు సొంతంగా తయారు చేస్తున్నారు కదా, ఏం చేస్తారు జనాల్ని, ఏం చేద్దామని? ఇవాళ మద్యపాన మద్యపాన ప్రియులందరికీ కూడా అయ్యా బాబు జాగ్రత్త, తాగబాకండి. చూస్తున్నారు కదా, ఇవాళ జరిగేటువంటి ఏ షాపులో ఏ సీసా నకిలీదో ఏ సీసా అసలుదో ఇవాళ మనందరికీ కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి మీ భార్య పిల్లల మీద మమకారంతో మందు తాగేప్పుడు జాగ్రత్త అయ్యా. చంద్రబాబు నమ్ముకుని బాగుపడినోడు ఎవడో లేడయ్యా. చివరికి మందు బాబులు మీరు బా మీరు అతన్ని నమ్మారు. ఇవాళ మీకు జరుగుతున్నటువంటి ద్రోహం చూస్తున్నారు. ప్రతి షాపు దగ్గర మీరు కొనేటువంటి ప్రతి సీసాని జాగ్రత్తగా చూడండి, అన్నీ పరీక్ష చేయండి, సీలు కరెక్టా కాదో చూసుకోండి. అలాగే గట్టిగా డిమాండ్ చేసి అవసరమైతే ఆ సీసా మూత తీసి వాసన చూపించాకే మీరు తాగండి. ఏం చెప్తాం, వాసన కూడా అట్టా ఉందో లేదో మనకు తెలియదు. ఆఫ్రికాలో ఏం కనిపెట్టారో ఫార్ములా ఏం చేశారో తెలియదు ఆఫ్రికా మందు. కాబట్టి తాగకుండా ఉంటే మంచిది. లేదు తాగలేక నరాలు లాగేస్తున్నాయి, చంద్రబాబు అలవాటు చేసేసాడు మాకు మందు అనుకుంటే జాగ్రత్తగా చూసి తెరిపార ఆరా తీరా చూసి సీసాని వంద సార్లు పరీక్ష చేసి అవసరమైతే భూతద్దాలు కొనుక్కుని సీసాని జాగ్రత్తగా పరిశీలించి అవి దొంగ సీళ్ళ, ఏ సీళ్ళ, నకిలీ సీళ్ళ, నకిలీ సీసానా జాగ్రత్తగా చూసుకుని మద్యాన్ని సేవించమని చెప్పని మీ అందరికీ కూడా తస్మాత్ జాగ్రత్త, మీ అందరికీ కూడా జాగ్రత్త చెప్తూ, అట్లాగే నారా లోకేష్ నాయుడు గారు అలా ఇన్ని చేస్తూ ఇవాళ సొంతంగా తయారీ తయారీ ఎక్కడ రాయలసీమలో రెండు, ఇప్పటికి కోస్తాలో ఒకటి పట్టుకున్నారు, ఇంకా కోస్తాలో ఇంకా రెండు, ఉత్తరాంధ్రలో కూడా ఉన్నాయని మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ మిగతా ఎప్పుడు పట్టుకుంటారు అంటే రాష్ట్రంలో నాణ్యమైన మందు ఇస్తున్నామని చెప్పారు, అన్ని బ్రాండ్లు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ రాష్ట్రంలో మద్యం అమ్మకాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కంటే కూడా తక్కువగా ఎందుకుంటున్నాయి చెప్పగలరా? ఎందుకుంటున్నాయి? ఎందుకుంటున్నాయంటే మీ సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి, తెలుగుదేశం తయారు చేసినటువంటి సొంత మందు అమ్ముకుంటున్నారు కాబట్టి. ఇవాళ మందు తయారు చేయడానికి ఆఫ్రికా వెళ్ళి ట్రైనింగ్ టీడీపీ వాళ్ళందరూ కూడా శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికాలో మద్యం తయారు చేసేటువంటి శిక్షణా తరగతులు పెట్టి ఆఫ్రికా నుంచి ట్రైనింగ్ ఇప్పించి తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ మద్యం తయారు చేస్తున్నారు. ఇవాళ పవన్ నాయుడు గారు, ఆయన్ని ఇవాళ కలుగునాయుడు అనాలి. ఆ కలుగునాయుడు గారు కలుగులోంచి రాడు. ఎలక్షన్ల ముందు మాత్రం అసలు మామూలుగా రెచ్చిపోతాడు, ఊగిపోతాడు, తూగిపోతాడు, అరుస్తాడు, తలకాయ బాదుకుంటాడు, జుట్టు పీక్కుంటాడు. సారు ఇప్పుడు లేరు, కలుగులో ఉంటారు కలుగునాయుడు గారు. కుయిక్ కైక్ మండం, ఆడవాళ్ళ మీద మానభంగాలు, సుగాలి ప్రీతి గురించి, సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు రోడ్డు ఎక్కితే కలుగులో ఉంటాడు. వాళ్ళ అన్నయ్య గారిని బాలకృష్ణ గారు అవమానిస్తే కలుగులో ఉంటాడు, పైకి రాడు, బయటికి రాడు. ఆడపిల్లలకి మానభంగాలు జరుగుతుంటే, ఆడపిల్లల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా ఉంటే, అగాత్యాలు జరుగుతుంటే కలుగులోంచి బయటికి రాడు. ఇవాళ ఏ అఘాయిత్యాలు జరిగినా, ఏ ప్రజలకి నష్టం జరిగినా, ఏ ప్రజలకి ద్రోహం జరిగినా కలుగులోంచి బయటకు రానటువంటి కలుగునాయుడు ఒక్కసారి ఆయన నిజస్వరూపం అనేది ఇవాళ మనందరం కూడా చూస్తున్నాం.
ఒకటి ఇచ్చే అయినా ఇచ్చే నాకు
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు
మధ్యలో డిస్టర్బ్ అవుతుంది ఉండు.
ఏమది ఇచ్చే తిప్పేస్తాను.
నువ్వు ఒక్కడే అందరు మీయే ఉండాలంటే
మెక్డోవల్ లేదు, మ్యాన్షన్ హౌస్ లేదు,
ఉండ సరే.
మీయే ఉండాలి జాగ్రత్త గొడవ గొడవ.
బ్యాగ్ పైపర్ లేదు, అది లేదు, ఇది లేదు, అన్నీ జే బ్రాండ్లు అన్నారు.
అయ్యో మీయే.
మరి ఇవన్నీ ఎవడ బ్రాండ్లు? చంద్రబాబు బ్రాండా, పీకే బ్రాండా, ఎల్కే బ్రాండా? ఏ బ్రాండు? సిబి సిబిఎన్నా, పీకేనా, ఎల్కేనా? ఏ బ్రాండ్ మీది? ఇప్పుడు ఏ బ్రాండ్ పేరు మీద అమ్ముతున్నారు? దిక్కుమాలిన వాళ్ళారా మీరు పాపపు సొమ్ము కోసం.